గోశాల సంబంధించిన ఘటనలు కావచ్చు, తిరుపతిలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక అనేక ఘటనలు జరుగుతున్నప్పటికీ కూడా తిరుమల తిరుపతి చైర్మన్ బీఆర్ నాయుడు గారు కావచ్చు, అదేవిధంగా తిరుమల తిరుపతి స్థానం జేఈఓ వెంకయ్య చౌదరి గారు కావచ్చు, పాలక మండలి కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, ఎవరు కూడా ఎటువంటి బాధ్యత లేకుండా తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పరిపాలన గాలికి వదిలేసి, ఎందుకంటే గురువారం క్రిస్మస్, శుక్ర శని ఆదివారం సెలవులని చెప్పని, 4 రోజులు సెలవులని చెప్పని తిరుమల తిరుపతి దేవస్థానానికి భక్తులు వచ్చే సంగతి మీకు తెలియదా? సెలవు రోజుల్లో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధమైన పరిపాలన చేయాలని చెప్పని కనీసం ఇంగిత జ్ఞానం కూడా తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులకు కానీ కూటమి ప్రభుత్వానికి కూడా లేదు. ఎందుకంటే శ్రీవారి మెట్టు మార్గం అనేది శ్రీనివాస మంగాపురం దాటిన తర్వాత శ్రీవారి మెట్టు ఉంటుంది. ఆ మెట్టు ద్వారా పైకి వెళ్ళే దర్శనం టోకెన్లు ఇదివరకు గతంలో ఆ మెట్ల మార్గం దగ్గరే ఇచ్చి ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ టికెట్స్ కూడా అక్కడ ఎవరైతే మెట్ల మీద వెళ్తున్నారో మెట్ల మార్గం మీద వెళ్ళే వారి టికెట్స్ టోకెన్స్ కూడా అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్ లో ఇవ్వడం ఏంటి అసలు నాకు అర్థం కావట్లేదు. ఎందుకు మార్చారు మీరు? ఎందుకు మార్చాల్సిన అవసరం వచ్చింది? అంటే భక్తులకి ఎప్పుడైనా కానీ మెరుగైన సౌకర్యాలు ఇస్తారా, భక్తులకి ఎప్పటికప్పుడు ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తారా అనేది నేను సూటిగా టీటీడీ పాలక మండలి కావచ్చు, చైర్మన్ కావచ్చు, కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరికీ కూడా నేను సూటిగా ప్రశ్నిస్తాను. అంటే అలిపిరి దగ్గరికి వచ్చి టోకెన్లు తీసుకొని మళ్ళీ శ్రీవారి మెట్టు దగ్గరికి వెళ్ళి పై కొండ మీద నడుచుకుంటూ వెళ్తారా? అంటే మీకు భక్తులకి సౌకర్యాలు అంటే ఇవేనా? మీరు మెరుగైన సౌకర్యాలు ఇవేనా మీరు చేసేది? గతంలో ఉన్న శ్రీవారి మెట్ల దగ్గర టోకెన్ ఎందుకు తీసేశారు మీరు అక్కడ? అంటే భక్తులు శ్రీవారి మెట్లు ఎక్కద్దు, మీరు తిరుపతి రావద్దు అని చెప్పని భక్తులకి తప్పుడు సంకేతాలు చేసే విధంగా ఈ కూటమి ప్రభుత్వము, టీటీడీ అధికారులు, పాలక మండలి చేస్తుంది. ఇది చాలా బాధాకరం. తిరుపతి రావాలంటే భయపడే విధంగా తిరుమల వెంకటేశ్వర స్వామిని చూడడానికి ప్రపంచవ్యాప్తంగా కూడా భక్తులు వస్తుంటారు. అటువంటి భక్తులు ఎవరిని కూడా మీరు తిరుపతి రావడానికి భయపడే విధంగా ఈ పాలక మండలి పనితీరు కనపడుతుంది. పాలక మండలి కావచ్చు, ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో పనిచేస్తున్న అధికారులు కావచ్చు, అందరూ కూడా కరెక్ట్ గా ముక్కోటి 30 తారీఖు వస్తుంది, ఇంకా సంవత్సరం కాలేదు. 6 చనిపోయారు తిరుపతి దేవస్థానంలో. ఎప్పుడైనా కానీ ఇలా 6 చనిపోయిన ఘట్టం మనం ఎప్పుడైనా చూసాం తిరుమల తిరుపతి దేవస్థానంలో? ఎప్పుడైనా జరిగింది అసలుకి? దీనికి ఏం చేశారయ్యా అంటే ఒక సారీ చెప్పించాడు మనకి సనాతన నాయకుడు ఒక ఆయన ఉన్నాడు కదా, ఒక సారీ చెప్పించాడు, వాళ్ళకేదో డబ్బులు ఇప్పించారు. అంటే వాళ్ళ ప్రాణాలు తిరిగి రాగలుగుతాయా? ఒక సారీతో ప్రాణాలు తిరిగి రాగలుగుతాయా? గోశాలలో ఆవులు చనిపోతున్నాయా అని చెప్తే ఆ రోజేమో ఎదురు తిరిగి కరుణాకర్ రెడ్డి గారి మీద, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకుల మీద ఏదో మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఆయన సవాలు ఇస్తే ఆ సవాల్ స్వీకరించలేకపోయాడు. మొన్నే మళ్ళీ బిఆర్ నాయుడు గారు మొన్న ఏదైతే మన పాలక మండలిలో ఉందో మేము దీన్ని ప్రైవేటైజేషన్ చేద్దాం అనుకుంటామని చెప్పని మళ్ళీ ఆయన చెప్పే విధంగా మాట్లాడుతున్నాడు బిఆర్ నాయుడు గారు. మీకు గనక చేత కాకపోతే, టీటీడీ పరిపాలన చేయలేకపోతే మీరు తప్పుకోండి. అనేక హిందూ సంఘాలు ఉన్నాయి, అనేక మంది వెంకటేశ్వర భక్తులు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. ఎందుకంటే మీకు చేత కాదు. మీకు కేవలం తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు పరిపాలించట్లేదు, టీటీడీ పార్టీ పనిచేస్తుంది అక్కడ, తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది అక్కడ. తిరుమల తిరుపతి దేవస్థానం మీనింగ్ మార్చేశారు వీళ్ళు. ఈ యొక్క బోర్డు కానీ, ఈ కూటమి ప్రభుత్వం కానీ ఏమి జరిగినా గత 5 సంవత్సరాలు జరిగిపోయింది. కల్తీ లడ్డు అని చెప్పారు, ఎక్కడైనా ఆధారాలు ఉన్నాయా? సాక్షాత్తు ముఖ్యమంత్రి నోటమ్మట మాడతారా తెలుగుదేశం పార్టీ ఆఫీసర్? సిగ్గులేదు మీకు? దానికేమో సనాతన ధర్మ నాయకుడేమో వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి మీటింగ్లు పెట్టి ఊగిపోతుంటాడు. ఎక్కడైనా ఆధారాలు దొరికినా ఇప్పటివరకు ఎక్కడైనా కానీ? పరకామణి కేసు పట్టుకుంది ఎవరండి? పరకామణి అతను దాదాపు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా చేస్తామని చెప్పిన ఆయన ఒప్పుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సీసీ కెమెరాలు కానీ, అధునాతన మన పరకామణి భవన నిర్మాణం కానీ ఇవన్నీ చేపట్టి అతను దొరికాడు. దొరికి అతను పట్టుకొని అతని దగ్గర రికవరీలు చేసి అన్ని టీటీడీకి చెప్తే దాని మీద మళ్ళీ బుర్ర పరిస్థితి. మళ్ళీ ఈ రోజు కొత్తగా మళ్ళీ గోవిందా 50 కిలోలు బంగారం మాయం అని చెప్పంట. మీకు ఇదే పనా? నిజంగా చెప్తున్నాను మీకు అందరికీ, నేను బిఆర్ నాయుడు కానీ, వెంకయ్య చౌదరికి కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, కూటమి ప్రభుత్వంలో నాయకులందరికీ కూడా, మీకు నిజంగా కనుక ఇంతకు ముందు చెప్పి మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను, మీకు రాజకీయంగా ఎదుర్కోవాలంటే దేనికైనా మేము సిద్ధం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున రాజకీయంగా దేనికైనా సిద్ధం. రాజకీయాన్ని వెంకటేశ్వర స్వామితో ముడిపెట్టబాకండి.